విద్యార్థులను కూడా నివృత్తి చేయడానికి ఇవాళ వాళ్ళను కూడా పిలిచి రేపు పాస్ అయిన తర్వాత బైపీసీ తీసుకున్నాలా ప్రజాసేవ చేయాలంటే మనం హోమియోపతి అనేటువంటి సెలెక్ట్ చేసుకున్నాలా ఆ అలోపతి కాదు అనేటువంటిది ఇలా నివృత్తి చేయడానికి కూడా ఈ, ఈ విద్యార్థులను పిలిచాము. కాబట్టి ఈ హోమియోపతిలో ఉండేటువంటి సైన్స్ ఏదైతే anatomy, physiology, biochemistry, medicine, surgery ఇవన్నీ డిపార్ట్మెంట్లు మేము కూడా ఒక ప్రావీణ్యతగా ఆ సబ్జెక్టుని కూలంకుషంగా చదివి ఈ వైద్య వి-, విధానాన్ని అర్థం చేసుకొని ప్రజలకు సేవ చేయడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది అనేటువంటి మీ కళ్ళారా చూపించడానికి ఇవాళ ఒక ఎగ్జిబిషన్ కూడా మేము తయారు చేశాము. ఆ ఎగ్జిబిషన్ అందరూ కూడా ఓపికగా లైన్లో కట్టి అన్ని డిపార్ట్మెంట్లు తిరిగి, అదేవిధంగా మెడిసిన్ డిపార్ట్మెంట్, మిగతా అదర్ డిపార్ట్మెంట్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. అవన్నీ కూడా సిరీస్గా మేము ఇది చేసుకుంటూ, అదేవిధంగా ఏదైతే మేము ఇవాళ మా, మా యొక్క మెడికల్ విద్యార్థులు మీకు ఈ, ఆ, ఎక్స్ప్లెయిన్ చేస్తారో దాన్ని కూలంకుషంగా మీరు, ఆ, అవగాహన చేసుకొని ముందు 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 కూడా మీరు ఈ ప్రజా, ప్రజా జీవితంలో మెడిసిన్ వృత్తిలో సెటిల్ కావడానికి ఉపయోగపడేటువంటి ఎన్నో, ఆ, స్టాల్స్ ఇక్కడ మేము పెట్టేసి అవన్నీ చేశాము.
Yeah, you are right.
The second question, how many compressions should you give before giving rescue? thirty.
And how many breaths you have to give after each chest compressions? Yeah, two.
Fantastic. You all are C P R ready.